గారు ఏమినేని వారి పాలెం కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చి ఉన్నాయి. సిద్ధం చెయ్యాలా మీ జతని? ఆవేశపడొద్దు మిత్రమా, వెనక జతలున్నాయి.
ఈ జతకు అరికేపూడి బాలకృష్ణ, అరికేపూడి సాయిష్ మెమెంటో అందజేయబోతున్నారు. ఈ జతకు, నాలుగవ జతకు అరికేపూడి బాలకృష్ణ, అరికేపూడి సాయిష్ ఇద్దరు కూడా కంబైన్డ్ గా ఈ మెమెంటో అందజేయబోతున్నారు. ఈ నాలుగవ జతకు గమనించాలి.
జత వరకు సహకరించాలా? డ్రాలో నాలుగో జత అయినటువంటి నెల్లిమ్మ తల్లి అంకమ్మ తల్లి ఆశీస్సులతో రిషేంద్ర సుందర్ కుమార్ కంబైండ్ ఏమినేని శశిధర్ గారు, ఏమినేని వారిపాలెం, చెరుకుపల్లె మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. పోరాటం చేయాలా సుందర్ కుమార్ గారు? రావాలా? కేకలు వేయాలా? ఒక్కసారి కేక వేశారంటే చివరికి వచ్చేస్తాయి ఎదురు.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో చెప్పమంటారా 7 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మూడవ స్థానానికి రెండవ రౌండ్లో 7 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. నెల్లెమ్మ తల్లి అంకమ్మ తల్లి ఆశీస్సులతో రిషేంద్ర సుందర్ కుమార్ గారు, కంబైన్ ఏమినేని శశిధర్ గారు, ఏమినేని వారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషంలో 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడో రౌండ్లో చెప్పమంటారా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. రమణ చెక్ పోస్ట్ పడతాది.
అట్టాగే.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషంలో 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో చెప్పమంటారా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. అవకాశం ఉంది, పోరాటం చేయాలా? రిషేంద్ర సుందర్ కుమార్ గారు ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా బహుమతి సాధించాలంటే? తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా?
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదో రౌండ్లో 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మూడో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నారు. సమయం 5 నిమిషములు మాత్రమే. మీకు సమయం ఆఖరి 5 నిమిషములు మాత్రమే.
అరే వాడు ఇప్పుడే వచ్చాడు,
కర్ణ తిప్పి కొట్టరాదు, ముళ్ళు కర్ర వాడరాదు, సోకలు ముట్టరాదు.
ఇప్పుడే వచ్చాడని చెప్పాను. వచ్చాడని ఇప్పుడే వచ్చాడు. వాడి దగ్గరే ఉన్నా నేను.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వాళ్ళ దగ్గర తీసుకుని అలా కొట్టాడు డబ్బులు. ఎందుకు ఇచ్చావురా అంటే నన్ను.
రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరో రౌండ్లో చెప్పాలా చెప్పమంటారా? 5 సెకండ్ల ముందంజలో ఉన్నారు. అవకాశం ఉంది, పోరాటం చేయాలా? రిషేంద్ర సుందర్ కుమార్ గారు, మీరు అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఇటు చివరికి వచ్చి మరల తిరిగి అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 224 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతూ అంటే 9 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 224 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతూ మళ్ళీ
లైవ్ కాదన్నా, వీడియో అప్లోడ్ చేస్తున్నాం. యాంకర్ వాళ్ళ ఊరు, యాంకర్ వాళ్ళ ఊరు. మా పెదనాన్న కొడుకు ఆయన, మా పెదనాన్న కొడుకు ఆయన ఇంతవరకు వచ్చాను. ఇంటికి పోయిండు, ఇంటికి పోయిండు. మా ఊరు సైడే.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడో రౌండ్లో 7 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడో రౌండ్లో 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు మొదటి స్థానానికి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 8వ రౌండ్లో 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. 8వ రౌండ్లో మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. అవకాశం ఉంది. సమయం 2 నిమిషాలు మాత్రమే. అటు చివరికి వెళ్ళాలా, మరల తిరిగి 224 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ, అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 144 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. రిషి సుందర్ కుమార్. హలో, 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 14 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మీకు సమయం 50 మాత్రమే.
టెన్షన్ అయిపోయినట్టుంది ఆ మౌత్ చెప్పుకోవడానికి.
సమయం పూర్తయింది. డ్రాలో నాలుగో జత అయినటువంటి నెల్లిమ్మ తల్లి అంకమ్మ తల్లి ఆశీస్సులతో రిషేంద్ర సుందర్ కుమార్ గారు, కంబైన్ ఏమినేని శశిధర్ గారు, ఏమినేని వారి పాలెం చెరుకుపల్లి మండలం వారి జత 2506 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.